ఇక మీరన్నారు ఇందాక మాటల్లోనే చెప్పారు, అయినప్పటికీ కూడా వ్రతం అయిన తర్వాత సాయంత్రాలు ముత్తైదులను పిలుచుకుంటూ ఉంటారు. అంటే ఈ తాంబూలం ఇచ్చే విధానం ముత్తైదులకి దాంట్లో ఆంతర్యం ఏమిటంటారు?
తాంబూలం గురించి కదమ్మా. తాంబూలంలో ఏముండాలి ప్రధానంగా? ఆకులు, వక్కలు ప్రధానం. సున్నం పూర్వకాలం సున్నం రాచి మరీ దానికి ఈనెలు తీసి, తొడిమ తీసి, తోక తీసి చక్కగా తాంబూలం తయారు చేసి ఇచ్చేవారు. కానీ ప్రస్తుతం ఆ పద్ధతి లేదు. తమలపాకులోనే ఒక్కలు పెట్టిస్తున్నారు, ఒక్క ఒక పండు. వాస్తవానికి సున్నం కూడా అందులో భాగమే. ఎందుకు ఇస్తాము ఇదంటే, స్త్రీలకు ఉండేటటువంటి దోషాలు ఏం చెప్పుకున్నాం? చంద్రదోషం ఒకటి, కుజదోషం ఒకటి.
అవును.
అంచేత ఈ రెండు దోషాలు లేకుండా ఆరోగ్యం కావాలంటే ఎవరిని ప్రార్థించాలి? ఆరోగ్యం భాస్కరాది ఇచ్చేత్. అంచేత ఆరోగ్యం కావాలంటే సూర్యుడు, సూర్య సంబంధం. అందుకని ఆకు, ఒక్క, సున్నం ఈ మూడు ముగ్గురికి సంబంధించినటువంటివి. ఇవి దానం ఇచ్చినట్టయితే తత్సంబంధమైన దోషాలు ఏమైనా జాతకంలో ఉంటే పోతాయి. అందుకని ఇవి దానం ఇమ్మని చెప్తారు.
అసలు మినిమం ఎంతమందికి ఇవ్వాలమ్మా?
మంగళగౌరికి అయితే కొన్ని ప్రాంతాల వాళ్ళకి మొదటి సంవత్సరం 5, రెండో సంవత్సరం 10, మూడో సంవత్సరం 15, 4 20, 5 25 అట్లా ఇస్తారు.
ఓ
ఇది తప్పనిసరి. ఆ పైన ఎంతమంది కన్నా ఇవ్వచ్చు.
ఓహో.
వరలక్ష్మి వ్రతంలో ఇలాంటి తాంబూలాలు ఇన్ని ఇవ్వాలి అనేటటువంటి నియమం అయితే.